హాయ్ అండి, welcome back to our channel Lucky Mouni Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. ఇక్కడ మార్నింగ్ అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ అయితే ఇక్కడ ఉప్మా చేస్తున్నాను. అలాగే ఇక్కడ అట్టు కూడా వేసానండి. మా అన్నయ్య కూడా ఉన్నాడు మాతోటి. తనైతే సండే ఆయిల్ తిండనమాట. ఇంకా నెయ్యితో అయితే అట్టు అయితే వేసాను. ఇంక ఇక్కడ పిల్లలకైతే నేను పాలైతే ఇస్తున్నానండి, ఓట్స్ వేసి. ఇక్కడ పాలల్లో అయితే పాత బెల్లం అయితే వేసాను, అదైతే మంచిది అని. ఎందుకంటే పాలల్లో మనం పిల్లలకి బెల్లం వేసిస్తేనే బాగుంటుంది. ఇక్కడ అది కూడా నేను పాత బెల్లం అయితే వేసాను, మంచి ఐరన్ కట్ట వస్తుందని. షుగర్ కన్నా మనం పిల్లలకి పాలల్లో బెల్లం వేసిస్తేనే మంచిదండి. ఇంక ఇక్కడ ఓట్స్ అయితే వేసేసాను. ఓట్స్లో ఇప్పుడు పాలు అయితే వేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే అలా వాళ్ళు కూడా సండేస్ చేస్తారన్నమాట. అందుకనేసి ముందు పాలు తాగేసి ఇంకా అప్పుడు స్నానం చేసి అప్పుడు పూజ చేసుకొని అప్పుడు తింటారన్నమాట టిఫిన్. అందుకనేసి ముందైతే పాలు అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా దోశలకైతే నానబెట్టుకుంటున్నానండి. పప్పులు అయితే నానబెట్టుకుంటున్నాను ఇడ్లీకి దోశలకి. ఇంకా అది అయిపోయాక టిఫిన్స్ అయితే అయిపోయాక లంచ్ అయితే ఇక్కడ శనగపప్పు కొబ్బరి అయితే చేస్తున్నాను అనమాట. శనగపప్పు అయితే నానబెట్టేసుకొని ఇలాగా కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకుని పచ్చిమిర్చి వేసుకొని మనం ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక విజిల్ వచ్చాక ఇందులో సాల్ట్ కలిపేసుకొని ఆ వాటర్ అంతా కూడా ఇంకి పెట్టేసుకోవాలండి. ఇంకా పక్కన టమాటా రసం కూడా చేస్తున్నాను ఇంక ఈరోజు. ఇంకా పప్పు అయితే ఇలా వాటర్ అయితే ఇంకిపోయాక పోపు పెట్టుకోవాలండి. ఇంక ఇక్కడైతే నెయ్యి అయితే చేస్తున్నాను అన్నమాట. మీగడ ఉంటే అది అయితే మిక్సీలో పట్టేసి 3-4 టైమ్స్ వాష్ చేసి నెయ్యి అయితే కాస్తున్నాను అన్నమాట. ఇంకా నెయ్యి కాచేటప్పుడు అందరూ పెరుగన్న లేకపోతే జీలకర్ర కరివేపాకు ఏదో ఒకటి వేస్తారు కదా, నేనైతే కరివేపాకు వేస్తానండి. నెయ్యి అయితే మంచి స్మెల్ వస్తుంది. నేను కొంచెం వేరే పనిలో ఉంటే అది కొంచెం బాగా మరిగిపోయిందన్నమాట. ఇంక ఇక్కడైతే నెయ్యి అంతా తీసేసి అదే బాండీలో పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇలాగా పోపు అయితే పెట్టేసాక ఇంకా ఈవినింగ్ టైంలో మౌనిష అయితే స్నాక్స్ కావాలని తనైతే కేక్ అయితే చేసుకుంటాను నేను అని చెప్పింది. కేక్ చేసుకుంటానంటే తనే చేస్తానందనమాట. సరే అయితే చెయ్యి అయితే అని నేను వీడియో అయితే తీస్తున్నాను. తనైతే కేక్ అయితే రెడీ చేస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ కప్ షుగర్ అయితే మిక్సీలో వేసి బ్లెండ్ చేస్తుంది. నేను చెప్తాను తను చేస్తుంది అనమాట. వాళ్ళకి కూడా అలవాటు అవుతూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడన్నా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి రెండుసార్లు చేసుకుంటే వాళ్ళకి అలవాటు అయిపోయి ఈజీగా చేసుకుంటారు ఎప్పుడైనా కావాల్సినప్పుడు. ఇందులోకి ఒక పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు వేస్తున్నానండి. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక 1 కప్పు మైదా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda అయితే వేసేసుకొని మొత్తం జల్లించేసుకోవాలి.
ఇంక ఇక్కడ తనైతే విస్కర్తో బీట్ చేయకుండా బీటర్తో బీట్ చేస్తానంటుంది. పిల్లలకి సరదా ఉంటుంది కదండి చేసేటప్పుడు, వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చేయాలని. సరే అయితే అనేది బీటర్ అయితే ఇచ్చితే తను బీటర్తో అయితే బీట్ చేస్తుంది అనమాట. బీటర్తో బీట్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా మంచి ఫ్లఫీగా అయితే వస్తుంది. ఇక్కడ ఒక మిస్టేక్ ఏం చేస్తుందంటే తను వెనిలా ఎసెన్స్ అయితే వేయలేదు, తర్వాత అయితే వేసాము. ఎగ్లెస్ కేక్ కాబట్టి వెనిలా ఎసెన్స్ వేసినా వేయకపోయినా బాగానే ఉంటుంది. కొంచెం కొంచెం పాలు అయితే యాడ్ చేసుకుంటూ మనం రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనం బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కేక్ ట్రేలో అయితే వేస్తున్నానండి. నార్మల్ ఏదైనా గిన్నెలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కేక్ది ఉంది కాబట్టి అందులో అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం నెయ్యి రాసేసి మైదాతో డస్టింగ్ అయితే చేస్తాను. ఇదైతే కింద పెట్టాలండి. అందులో మనం ఇసుక అయినా వేసుకోవచ్చు, అందులో సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేసాను. అదే సాల్ట్తో చాలాసార్లు బేక్ చేశాను. అయితే అలా పైన పెట్టేసి మనం మూత పెట్టేస్తే ఒక 15-20 మినిట్స్లో మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, కేక్ అనేది బాగా మంచిగా రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా అయ్యింది. ఇప్పుడు మనం దీన్ని చల్లారాక మంచిగా డిమోల్డ్ చేసుకోవచ్చు. సైడ్లంతా లూజ్ చేస్తే ఈజీగా అయితే వచ్చేస్తుంది. మంచి డోనెట్లా వచ్చింది చూసారా కేక్ అయితే. మొత్తం మౌనిషానే చేసిందండి. తనైతే కట్ చేసి టేస్ట్ అయితే చేస్తానంట. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఎగ్లెస్ కేక్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. ఇప్పుడైతే నేను పప్పు ఆడుకోవాలి.